హాయ్ ఫ్రెండ్స్, ఇరుగు పొరుగు రాష్ట్రాల్లోని నాలుగు ముఖ్యమైన విషయాల్ని మీతో పంచుకోవడం కోసం ఈ వీడియోలో మీ ముందుకు వచ్చాను. ముందుగా ఈరోజే వార్తల్లో వచ్చినటువంటి మహారాష్ట్ర పర్భానీకి చెందినటువంటి ఒక సంఘటనని మీకు వివరిస్తాను. ఒక ఆయన తన భార్యకి మూడోసారి కూడా ఆడపిల్లే పుట్టింది అని తెలిసి ఆమె మీద పెట్రోల్ పోసి కాలబెట్టినటువంటి సంఘటన మహారాష్ట్రలో, మనల్ని ఆనుకొని ఉన్న మహారాష్ట్రలో జరిగింది మిత్రులారా. ఎంత సిగ్గుచేటు ఒక్కసారి ఆలోచించండి. తల్లి అండాన్నిస్తుంది, తండ్రి క్రోమోజోమ్ అంటే శుక్ర కణాలని స్పర్మ్లో ఉన్న క్రోమోజోమ్ ద్వారా జైగోట్గా ఏర్పడి తల్లి గర్భంలో పిండం అవుతుంది. మరి తండ్రి అంటే మగ వ్యక్తి ఇచ్చేటువంటి ఎక్స్ క్రోమోజోమ్ లేదా why chromosome, మగ వ్యక్తి ఇచ్చే క్రోమోజోమ్ ఆధారంగానే తల్లి గర్భంలో పురుడు పోసుకుంటున్నటువంటి శిశువు యొక్క లింగం నిర్ధారణ అవుతుంది. ఎవరైనా ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ పుట్టారు అని అంటే అది ఆ తండ్రి ఇచ్చినటువంటి ఎక్స్ క్రోమోజోమ్ లేదా వై క్రోమోజోమే కారణం. అంతేకాని మగపిల్లవాడిని కనడానికైనా ఆడపిల్లని కనడానికైనా ఆడపిల్ల కారణం కాదు. ఈ కామన్ సెన్స్ ఇంకా మన ప్రజలకి లేకపోవడం చాలా సిగ్గుచేటు. నా బాల్యంలో ఒక ఇరవై ఏళ్ళ క్రితము, ముప్పై ఏళ్ళ క్రితం తీసుకుంటే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక ఆవిడకి వరుసగా ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలే పుట్టారని రెండో పెళ్లి చేసుకున్న వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. ఇప్పటికీ చాలామంది ఆడపిల్ల కనగానే నష్టజాతకురాలు, అందరినీ ఆడపిల్లల్ని కన్నది అని చెప్పి బాధ పెట్టే వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఆడపిల్లలు అన్ని రంగాల్లో ఎదుగుతూ ఉండటం వల్ల, మగపిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఆడపిల్లలు దొరకపోవటం వల్ల ఇప్పుడు ఆడపిల్లల్ని కన్న వాళ్ళ కాళ్ళు మొక్కడానికి మీ కూతుర్ని ఇవ్వండి అని అడుక్కునే స్థితిలో మగవాళ్ళు ఉండటం వల్ల కాస్త ఆడవాళ్ళకి గౌరవం దక్కుతుంది. సో ఏది ఏమైనా మహారాష్ట్రలోని పర్భానీలో ఒక అతను ముగ్గురిని ఆడపిల్లల్ని కన్నావని పెట్రోల్ పోసి కాలబెట్టినటువంటి సంఘటన చాలా దుర్మార్గంగా ఉంది. ఇలాంటివి మరి ఏ ధర్మం బోధిస్తుందో, అది ఏ మేరకు కరెక్టో మనమందరం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఇంకొక సంఘటన ఏంటంటే మనకు ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి ఒక దుర్మార్గమైన సంఘటన. అది లక్నోలో జరిగింది, ఆలస్యంగా వెలుగు చూసింది. మరి డిసెంబర్ ఇరవై నాలుగున పత్రికల్లో ఈ వార్త వచ్చింది. ఒక యువకుడు, పదిహేడేళ్ల యువకుడు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. కారణం ఏంటనుకుంటున్నారు? ఒక స్నేహితుడు ఆ అబ్బాయిని తన ఇంటికి పిలిచి, బట్టలు ఇప్పదీసి అతనిపై మూత్రం పోసి కింద ఉమ్మేసి దీనిని నువ్వు నాకు అని విపరీతంగా కొట్టారు. దానిని వీడియో తీసి సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఇది తట్టుకోలేని ఆ పరిస్థితి ఆయన ఇంటికొచ్చి అమ్మా నాన్నకు చెప్పుకొని ఉరి వేసుకొని చచ్చిపోయాడు. పదిహేడేళ్ల పిల్లవాడంటే ఇంటర్ చదివే వయసు. బహుశా ఇంత కిరాతకంగా అతని స్నేహితులు ప్రవర్తించారంటే వాళ్ళు చదువు సరిగా చదవకుండా, విలువలు లేకుండా, కుటుంబం కంట్రోల్ కానీ, ఆ చుట్టూ ఉన్న సమాజం కంట్రోల్ కానీ, లా అండ్ ఆర్డర్పై కొంచెమైనా గౌరవం కానీ, సభ్య సమాజం పట్ల ఎలాంటి బాధ్యత కానీ లేని ఒక పోరంబోకు ఎదవలు చేసిన పిచ్చి పనికి ఒక పదిహేడేళ్ల భారతీయ యువకుడు రేపు మళ్ళీ ఓటేయడానికి అర్హత సాధించకముందే పద్దెనిమిది ఏళ్ళు నిండకుండానే ఒక్కోటు కూడా వేయకుండానే ఆయన ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ఈ విషయం మీద అక్కడ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి వెళ్తే అక్కడ పోలీసులు కేసు నమోదు చేయలేదంట. అంటే ఉత్తరప్రదేశ్ లక్నోలో ఎంత దుర్మార్గమైన పోలీసు వ్యవస్థ ఉందో మనం ఒక్కసారి పరిశీలించవచ్చు. దానిపైన చివరకు అక్కడున్న సంఘాలు ఆ శవాన్ని పోలీస్ స్టేషన్ ముందు పెట్టి ఆందోళన నిర్వహిస్తే చివరికి డిఎస్పి ప్రదీప్ కుమార్ త్రిపాఠి అనే ఆయన కేసు నమోదు చేయమని విచారణించారు. ఇవి రెండు, ఒకటి ఉత్తరప్రదేశ్లో జరిగింది, ఇంకోటి మహారాష్ట్ర పర్బాన్లో జరిగింది. మరో విషయము మనం చెప్పుకుందాం మిత్రులారా, ఇది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పై భాగంలో ఉన్న ఒరిస్సా. ఒరిస్సాలో క్రిస్మస్ ఇరవై ఐదో తేదీన ఒక ఇద్దరు ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకుంటున్నారు. క్రిస్మస్ అంటే తెలుసు కదా, యేసుక్రీస్తు జన్మదినం అంటారు. దాన్ని కాంట్రవర్సీయలే, అంటే ఇరవై ఐదున క్రీస్తు పుట్టాడు అనడానికి ఆధారాలు లేవని కొట్టిపడేసే క్రైస్తవులు కూడా ఉన్నారు. మనం ఎలాగో యేసు ప్రభు నమ్మం, క్రైస్తవాన్ని పాటించం కాబట్టి. అయితే ఇద్దరు ఆడవాళ్ళని ఒరిస్సా జిల్లాలో ఆ జాజ్పూర్ అనే జిల్లాలో ఈ సంఘటన జరిగింది. వాళ్ళిద్దరిని ఒక చెట్టుకు కట్టేసి అక్కడున్నటువంటి హిందూ ధర్మ వేత్తలు, ఆర్ఎస్ఎస్ సోదరులు వాళ్ళని పొల్లు పొల్లు కొట్టారు. ఇది ఆలస్యంగా వార్తల్లో వచ్చింది, మనం ఇది చూడవచ్చు. ఇక్కడ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కొట్టిర్రు లేదా ఇద్దరు క్రైస్తవులు తన్నులు తిన్నరు అనేది పక్కన పెడితే, వీళ్ళని కట్టేసి కొడుతూ ఉంటే అప్పటిదాకా ప్రార్థన చేసిన యేసయ్య వీళ్ళని రక్షించడానికి రాలేదు. అలాగే అంతకుముందు అనేక సంవత్సరాలుగా వీళ్ళు హిందూ ధర్మ గ్రంథాలని అనేక దేవుళ్ళని పూజించారు, కానీ ఏ హిందూ దేవుడు కూడా వీళ్ళని కాపాడడానికి రాలేదు. చివరికి అక్కడున్నటువంటి రాజ్యాంగమే వీళ్ళను రక్షించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే దశమ భాగం తీసుకొని వీళ్ళకు ప్రార్థన చేసిన పాస్టర్ అయ్య పరారయ్యాడు, గర్వాపసై తిరిగి మా మతంలోకి రా అని కట్టేసి పొల్లు పొల్లు కొడుతున్న ఈ మతంలోకి వాళ్ళు ఎట్లా వెళ్తారో ఒకసారి మనం ఆలోచించాలి. ఇది ఇలా ఉంటే మన పక్క రాష్ట్రం తమిళనాడులో ఇంకో పెద్ద ఇది ఇది కొట్టేసిన కట్ కట్టేసి కొట్టినటువంటి వార్తను మనం చూడవచ్చు. మరొక వార్త, ఐ మూడు వేల మంది ఇస్లాంలోకి జంప్ అవుతున్నారంట. అది తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరులో. కోయంబత్తూరులో ఒక పేద ధనవంతుడికి అక్కడ ఉన్నటువంటి స్లమ్ ఏరియాని వేరు చేస్తూ పెద్ద గోడ కట్టారంట. మరి ఈ డిసెంబర్ రెండు ఆ మూడు తేదీల్లో వర్షాలు విపరీతంగా రావడంతో అది కూడి పదిహేడు మంది చచ్చిపోయారంట. అయితే చచ్చిపోయినటువంటి వీళ్ళ కాంపెన్సేషన్ ఇవ్వకుండా ఆ చచ్చిపోయినటువంటి దాన్ని ఆందోళన చేస్తున్నటువంటి తమిళ్ పులగల్ నాయకుడినేమో అరెస్ట్ చేసి జైలు పెట్టిరంట. ఆ ధనవంతుడినేమో కనీసం అరెస్ట్ కూడా చేయకుండానే బెయిల్ ఇచ్చి ఆయన్ని హాయిగా పంపించారట. దీంతో తిక్కలేసినటువంటి అక్కడి మూడు వేల మంది దళితులు మేము ఇస్లాంలోకి వెళ్ళిపోతున్నాము అని బాజాప్తుగా డేటు ప్రకటించి జనవరి ఐదో తేదీన వాళ్ళు మూడు వేల మంది ఇస్లాంలోకి వెళ్ళిపోతున్నట్టుగా వాళ్ళు ప్రకటించారు. మరి రేపు ఇస్లాం కూడా తన్ని తరిమేస్తే ఎటు వెళ్తారు? అంటే నేను మత మార్పిడిని వాళ్ళ వాళ్ళకున్న మత స్వేచ్ఛను గౌరవిస్తూనే అడుగుతున్నాను. రేపు ఇస్లాం కూడా తన్ని తరిమేస్తే ఏం చేయాలి? అంటే ఒక మతం తంతే ఇంకో మతంలోకి, ఆ మతం తంతే ఇంకో మతంలోకి వెళ్ళడమేనా? మతాలు లేకుండా మనం బతకలేమా? ఒకసారి ఆలోచించండి. అంటే చూడండి, మహారాష్ట్రలోని పర్భానీలో పెట్రోల్ పోసి కాలబెట్టిండు ఆడపిల్లల్ని కనలేదని. ఉత్తరప్రదేశ్ లక్నోలో ఒక వ్యక్తి మీద మూత్రం పోసి బట్టలు ఇప్పదీసి కొట్టి వీడియో తీసి కింద ఉమ్మేసి నాకిచ్చినటువంటి సంఘటన జరిగింది. అలాగే ఒరిస్సా జాజ్పూర్లో అయితే ఇద్దరిని చెట్టు కట్టేసి క్రైస్తవులను కొట్టిన సందర్భం జరిగింది. తమిళనాడులో పదిహేడు మంది చచ్చిపోయినా పట్టించుకోకపోవడంతో మూడు వేల మంది మత మార్పిడి అయిపోయింది. ఇట్లా మన చుట్టుపక్కల ఇరుగు పొరుగు రాష్ట్రాల్లో కొన్ని వార్తలు మనల్ని కాస్త ఆలోచింపజేస్తూ సభ్య సమాజాన్ని ఉలిక్కి పడేలా చేసిన వార్తలు వచ్చాయి. మరొక వార్త ఏమైందంటే, మనము తెలంగాణ రాష్ట్రంలోని గ్రేటర్ హైదరాబాదు పరిధిలోని శంషాబాద్ ఎయిర్పోర్ట్కి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న తుక్కుగూడ గవర్నమెంట్ హై స్కూల్లో జరిగింది. ఏం జరిగింది? అక్కడ ఒక యాభై అరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక గెజిటెడ్ హెడ్ మాస్టర్, అంటే జిల్లా కలెక్టర్ జోబులో ఏ గ్రీన్ పెన్ ఉంటుందో ఆయన చేతిలో కూడా అదే గ్రీన్ పెన్ ఉంటుంది. దాదాపు ముప్పై సంవత్సరాలుగా టీచర్గా పనిచేసినటువంటి ఒక హెడ్ మాస్టర్ గారు మూడు రోజుల క్రితము మాల వేసినటువంటి ఒక ఎక్కువ చదువురాని ఒక పిల్లవాడు, అరే నాయనా నువ్వు హోంవర్క్ ఎందుకు చేయలేదురా, మ్యాథ్స్ పూర్తి చేయట్లేదు ఏందిరా అని గట్టిగా అడిగినందుకు అతను మూడు రోజుల క్రితమే మాల వేసుకొని నన్ను సారు కాలుతో తన్నాడు అని చెప్పడంతో కొంతమంది అయ్యప్ప స్వామి మాలలో ఉన్నవారు ఆ స్కూల్కి వచ్చి, మరి మన సనాతన ధర్మంలో అయితే గురువు దేవో భవ, గురువు దేవునితో సమానం. సరే దేవుడా లేదా పక్కన పెడితే ముప్పై ఏళ్ళుగా టీచర్గా బోధించేవాడేమో చెడ్డవాడైపోయాడు. చదువు సరిగా రాకుండా మూడు రోజుల క్రితం మాల వేసుకున్నటువంటి పిల్లవాడేమో గౌరవించబడే స్వామీజీ అయిపోయాడు. స్కూల్లో అందరి ముందు చాలామంది లోపలికి మతవాదులు వచ్చి స్వామి శరణం అనే నినాదాలు మర్చిపోయి జై శ్రీరామ్ అనే నినాదాలు చేసుకుంటూ ప్రభుత్వ ఉద్యోగి, గెజిటెడ్ ఆఫీసరు, అలాగే యూటీఎఫ్ ఐక్య ఉపాధ్యాయ సంఘంలో నాయకుడు, అలాగే గెజిటెడ్ ఉద్యోగుల సంఘంలో కూడా ఆయన సభ్యుడు. ఆయన్ని అందరి ముందు అవమానించి కాళ్ళు మొక్కిచ్చారు. విద్యార్థి కాళ్ళు మొక్కిచ్చారు. ఒక ఆయన కాలే కాదు, ఇక్కడున్న అందరి కాళ్ళు మొక్కండ్రా అన్నారు. ఆయన బట్టలు చింపారు, ఆయనను కొట్టారు. ఇది ఇదేమి ధర్మము? ధర్మం ఏం చెబుతుంది? ప్రేమ, శాంతి, లోక కళ్యాణం చెబుతుందని అనగలమా? ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇప్పుడు ఆ టీచరు ముప్పై ఏళ్ళుగా టీచర్గా ఉన్నటువంటి టీచర్కు జరిగిన అవమానము ఎవరికి జరిగిన అవమానంగా భావించాలి? మూడు రోజుల క్రితం మాలేసుకున్న వ్యక్తిని ఇతను కాలుతో తన్నాడా? నిజంగానే నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తి ఆ టీచరు? లేకపోతే అతనికి మాలలంటే అసహ్యమా? మాల వేసుకున్న వాళ్ళంటే అసహ్యమా? లేదా అతను ఏమన్నా తీవ్రవాద సంఘాల్లో పనిచేస్తున్నాడా? మరి ఇప్పుడు ఆ ఐక్య ఉపాధ్యాయ సంఘం ఆయనకు అండగా ఉంటుందో, లేదా కాంప్రమైజ్ కమ్మని అంటుందో, అక్కడున్న ఉపాధ్యాయ సంఘాలన్నీ ఉద్యమిస్తాయో, లేక ఇది చిన్న అవమానమే కదా అని వదిలేస్తాయో చూడాలి. గతంలో కూడా బాసర దగ్గర ఒక విద్య ఒక ఉపాధ్యాయుని చితకబాదిన సంఘటన ఇదే డిసెంబర్ నెలలో, జనవరి నెలలో జరుగుతుంది. మీ మతాలు, మీ దైవ భావన మీ పూజ గదిలో ఉండాలి, మీ ఇంట్లో ఉండాలి, మీ మెదడులో ఉండాలి, మీ ఒంట్లో ఉండాలి. మీరు గడప దాటగానే సభ్య సమాజంలో గౌరవంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఇది జరగకపోవడం వల్ల మతము రాజకీయాల్లో చేరిపోయింది. రాజకీయాలు పూర్తిగా మత రాజకీయాలు మారిపోయాయి. ఇప్పుడు ఆ రాజకీయాలు విద్యా సంస్థల్లో కూడా వచ్చాయి. ఇక రేపు పక్కింటి పక్కింటి వాళ్ళు కలిసి ఉండకుండా, కలిసి ప్రయాణించకుండా ఈ సమాజాన్ని చీల్చే అవకాశం ఉంది. నిన్ననే గుజరాత్ రాష్ట్రంలో ఒక పల్లెటూరుకు వెళ్ళిన హైకోర్టు జడ్జి అన్నారు, మతాలు మనుషులని మతాలుగా విభజిస్తున్నారు, చాలా దుర్మార్గమని. అంతేకాకుండా అమర్త్య సేన్ గారు కూడా అంటున్నారు. ఏమని? ఆయన నోబెల్ గ్రహీత, భారతదేశంలో ఒక ఆర్థికవేత్త, చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఈ భారతదేశం ఉంది అని.
కాబట్టి మిత్రులారా, మనమందరం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా జీవించుదాం. మన పిల్లల్ని శాస్త్రీయంగా, హేతుబద్ధంగా పెంచుదాం. అలాగే మన జీవితంలో భక్తో, భయమో, దైవత్వమో ఉంటే అది ఇంటికో, ఇంట్లో ఉన్న పూజ గదికో పరిమితం అవ్వాలి. లేదా ఉదయం నిద్ర లేచాక ఒక పది పదిహేను నిమిషాలు ఎవరి మతాన్ని వాళ్ళు పూజించడానికి పరిమితం అవ్వాలి తప్ప పరమతాన్ని ద్వేషించడము, సమాజంలో అశాంతిని నెలకొల్పడము, విచ్చలవిడిగా మారిపోయి ఉన్మాదంగా తయారు కావద్దని కోరుతూ, మీలో ఎవరైనా నా ఆలోచన సరైంది అనిపిస్తే కింద కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే మన మన వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. అప్పుడప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు చిన్న చిన్న వీడియోల ద్వారా నా అభిప్రాయాన్ని చెబుతూ మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you so much మిత్రులారా. ఇట్లు నేను మీ డాక్టర్ బైరి నరేష్. నాలాంటి ఆలోచనతో ఉన్నవారు పరిచయం కావాలని ఎదురు చూస్తున్నాను. కింద ఇచ్చిన ఫోన్ నెంబర్కి మీ పేరు, వయసు, వృత్తి, చిరునామా పెడితే నేను మీతో కాంటాక్ట్ అవుతాను. Thank you.